శివభక్తులు జరుపుకునే పండుగల్లో మహాశివరాత్రి ఒకటి. ఈ మహాశివరాత్రి శివుని ఉపవాసాల్లో ముఖ్యమైనది. ఈ రోజున భక్తులు రాత్రంతా జాగారం చేసి శివుని కృపకు పాత్రులవుతారు. ఈ మహాశివరాత్రి రోజున పార్వతీదేవి, దేవతలు శివనామస్మరణతో ఉపవాస వరం పొందారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ రోజున పరమశివుణ్ణి మనస్ఫూర్తిగా పూజిస్తే భక్తుల కోరికలన్నిటినీ శివుడు తీరుస్తాడని నమ్మకం. అటువంటి మహాశివరాత్రికి కొన్ని చేయవలసినవి మరియు చేయకూడనివి ఉన్నాయి. అవి చాలామందికి తెలియవంటున్నారు పండితులు. ఈ విషయం తెలియక మహాశివరాత్రి రోజు చేసే కొన్ని తప్పులు శివుని ఆగ్రహానికి గురి కావచ్చు. మహాశివరాత్రి రోజున చేయవలసినవి మరియు చేయకూడనివి ఏమిటో ఇప్పుడు చూద్దాం. మహాశివరాత్రి రోజున చేయవలసినవి చూస్తే, శివరాత్రి రోజున తెల్లవారుజామున లేచి తలస్నానం ఆచరించి శుభ్రమైన దుస్తులు ధరించాలి. ఈరోజు ఏ దానమైనా మీరు చేయవచ్చు. వస్త్రదానం, అన్నదానం చాలా మంచిది. ఈ రోజున భక్తులు తక్కువ ఆహారం తీసుకుంటూ ఉపవాసం ఉంటారు. మరికొందరు కేవలం నీళ్లు, కొబ్బరి నీరు మాత్రమే తాగుతూ ఉపవాసం ఉంటారు. జాగారం చేయడం ఎంతో మంచిది. సూర్యాస్తమయం తర్వాత అంటే జాగరణ సమయంలో ఎలాంటి ఆహారం తీసుకోకూడదు. మహాశివరాత్రి రోజున శివుణ్ణి పూజించడానికి సమీపంలోని శివాలయాన్ని సందర్శించడం, అలా కాకుండా ఇంట్లో శివలింగం ఉంటే దాన్ని పూజించవచ్చు. రాత్రి శివలింగానికి పాలు లేదా పెరుగుతో అభిషేకం చేయాలి. తేనెతో కూడా అభిషేకం చేయవచ్చు. శివుణ్ణి దర్శించుకున్న తర్వాత మాత్రమే శనీశ్వరుణ్ణి, రాహుకేతువుల్ని దర్శించుకోవాలి. ప్రధానంగా మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉండేవారు రోజంతా శివమంత్రాలు పఠించాలి. శివమంత్రాలకు నిర్దిష్ట శక్తులు ఉన్నాయని చెబుతారు. మహాశివరాత్రి నాడు చేయకూడని పనులు చూస్తే శివరాత్రి రోజున నల్లటి దుస్తులు ధరించడం మంచిది కాదు. అలాగే శివుడికి ఎర్రటి పువ్వులు అంటే ఇష్టం ఉండదు కాబట్టి శివరాత్రి రోజున ఎర్రటి పువ్వులు పూజించకూడదు. శివుడికి తులసి ఆకులు సమర్పించడం కూడా మానుకోవాలి. తులసి ఆకులను శివ పూజకు ఉపయోగిస్తే పూజ పూర్తి కాదు. శివుడికి కంచు పాత్రలో పాలు నైవేద్యంగా పెట్టకూడదు. మనస్ఫూర్తిగా శివయ్యను ధ్యానించి జలాన్ని అభిషేకించి ఒక మారేడు పత్రాన్ని ఆ లింగంపై ఉంచితే చాలు, కోరిన కోరికలన్నీ నెరవేర్చుతారు. పాలతో అభిషేకం చేసేటప్పుడు రాగి కలశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకుండా జాగ్రత్త వహించాలి. స్టీలు గిన్నెలు లేదా మట్టి పాత్రలో పాలను అభిషేకం చేస్తే ఎంతో మంచిది.